Bodhan M L A Sudarshan Reddy ప్రజాసేవకు అంకితమైన వారిని ఎన్నుకోండి బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి అన్నారు. వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రజాసేవకు అంకిత భావంతో పనిచేసే వారిని మాత్రమే గుర్తించి ఎన్నుకోవాలని కోరారు. ఎడపల్లి మండల కేంద్రంలో జరిగిన సమావేశంలో ఆయన పార్టీ కార్యకర్తలు, ఇందిరమ్మ కమిటీ సభ్యులు, బూత్ కమిటీల ప్రతినిధులతో మాట్లాడారు. గత పది సంవత్సరాలుగా చేయని అభివృద్ధి పనులను నిధుల కొరతతో కూడిన పరిస్థితుల్లోనూ ఒక ఏడాది కాలంలో పూర్తి చేశామని అన్నారు. నియోజకవర్గంలో సిమెంటు రోడ్లు, మట్టి రహదారులు, పాఠశాల భవనాలు వంటి మౌలిక సదుపాయాలు అందుబాటులోకి తెచ్చామని చెప్పారు. అవినీతి రహిత సమాజం కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. గ్రామాల్లో అభివృద్ధి పేరిట వసూలు జరిపే వారిపైన కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర, జిల్లా, మండల స్థాయి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కాంగ్రెస్ ముఖ్యులకు అందరికీ నా నమస్కారాలు. ఈరోజు వాస్తవాలు మాట్లాడుకోవాలి. మీరు ఓట్లు ఎందుకు వేస్తూ ఉంటారో మీకు ఒకసారి తెలవాలి. మన పెద్దోళ్ళు అప్పుడు బ్రిటిష్ వాళ్ళు కానీ నైజాంలు కానీ వాళ్ళు మనల్ని ఇబ్బంది పెడుతున్నారు, మన పిల్లలకు మంచిగా ఉండదు, భవిష్యత్తు ఉండదని ఎన్ని జైలు పెట్టినా తన్ను తిన్నా పోరాడి వాళ్ళని బయటకు పంపించారు. పంపించినాక అంబేద్కర్ గారు కానీ గాంధీ గారు కానీ నెహ్రూ కానీ ఆడవాళ్ళకు ముఖ్యంగా తెలవాలి. మీరు కూడా యువకులకు ఇట్లా ఇట్లా పడకుండా ఆలోచించండి. ఎందుకు పెట్టుకున్నా ఒక అసెంబ్లీ, ఒక పార్లమెంటు, చట్టాలు, గరీబు, చిన్న పెద్ద, వ్యవసాయం, ప్రాజెక్టులు, ఇవన్నీ మనము పది కాలాల పాటు మనము మన పిల్లలు మంచిగా ఉందామని. అటువంటిది ఊళ్ళో చూడండి, అసెంబ్లీలో చేస్తున్నాడు, ఎక్కడికి నడదు. గత ప్రభుత్వం అట్లా చేశారు. కేసీఆర్ దుర్మార్గం పనులు చేశారు. మనం ఈ అలీసాగర్ లిఫ్ట్ అయిందా మీకు?
మీరు అంటారు కొందరు ఎడిపెల్లిన పెద్ద మనుషులు, జగదేపూర్లో మళ్ళీ చాలా లిఫ్ట్ అయింది కానీ మాకు నీళ్లు రాపియలే సార్ అని అంటారు. అంటారు కదా, ఇద్దరికి ఎంత ఎందుకు రాపియలేదంటే మళ్ళీ సాగర్ లిఫ్ట్ ఏదైనా ప్రాబ్లం ఉన్నా చేసినా ఇది లిఫ్ట్ మోటార్ మీద లిఫ్ట్.
పెద్ద దిక్కుగా ఉన్నటువంటి సుదర్శన్ రెడ్డి గారు ప్రతిరోజు ప్రజల మధ్య ఉంటూ ప్రజల సమస్యలు తెలుసుకుంటూ వీలైనంత మేరకు ఈ పన్నెండు మాసాల్లో ఇప్పుడే పులి శ్రీనివాస్ గారు చెప్పినట్టు చాలా గ్రామాలకు మొరం రోడ్డు కానీ కంకర రోడ్డు కానీ స్కూళ్లలో ఏదైతే పారిశుద్ధ్యం కొరకు వాళ్ళకు పిల్లలకు సౌకర్యం కల్పించడానికి అక్కడ ఉన్నటువంటి బాత్రూంలు అవిటిని రిపేర్ చేయించడం, కొత్తవి ఇవ్వడం, విద్యా వ్యవస్థను ఈ ప్రభుత్వం రెండు కళ్ళులాగా ఒక ఒకటి విద్య వైద్యానికి ప్రాధాన్యత ఇవ్వడానికి ముందుకు నడుస్తున్నటువంటి తరుణంలో ఎన్నికల ముందు ఇచ్చినటువంటి ఆరు వాగ్దానాల్లో ఈరోజు ఆరు వాగ్దానాల్లో దాదాపు ఐదు వాగ్దానాలు పూర్తి చేసి మీ అందరి మన్ననలు పొందుతున్నటువంటి సందర్భం లోపల ముఖ్యంగా ఈరోజు సుదర్శన్ రెడ్డి గారి ఎన్నిక కాదు, రేవంత్ రెడ్డి గారి ఎన్నిక కాదు, రేపు జరగబోయే స్థానిక సంస్థల్లో గ్రామాల్లో గ్రామ.
ఏర్పడిన తర్వాత చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాల గురించి మీ అందరికీ తెలియని కాదు. ఈ నియోజకవర్గంలో పెద్దలు సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వంలో, ఈ జిల్లాలో కూడా సుదర్శన్ రెడ్డి గారి కనుసన్నల్లో జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమం విషయంలో ఈ జిల్లాలో గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు మంత్రిగా ఉన్నప్పుడు ఏ విధంగానైతే కార్యక్రమాలు జరిగినాయో ఈ రోజు కూడా అదే విధంగా ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి. అయితే సంవత్సర కాలంగా జరిగినటువంటి ఎన్నికలు, సంవత్సరం క్రితం జరిగిన ఎన్నికల్లో మనం పెద్దలు సుదర్శన్ రెడ్డి సార్ను అందరం కూడా కష్టపడి గెలిపించుకున్నాం. కానీ రేపు రాబోయే ఎన్నికలు కార్యకర్తలకు సంబంధించిన ఎన్నికలు, దాన్ని దృష్టిలో పెట్టుకునే పెద్దలు గత మూడు రోజులుగా ఈ నియోజకవర్గంలో మండల స్థాయి, పట్టణ స్థాయి సమావేశాలు ఏర్పాటు చేస్తూ ఏ విధంగా ఎన్నికలకు ముందుకెళ్లాలనే విషయాన్ని కార్యకర్తలందరికీ వివరిస్తూ ముందుకెళ్తున్నటువంటి సందర్భం. ఇక్కడ సోదరులు ఉన్నారు.
నాయకులు అందరూ కూడా ఏకాభిప్రాయాలతో ఉండాలి. వీరికి వచ్చేసి ఎవరంటే వాళ్ళు రెండు గ్రూపులుగా విడిపోయి ఇద్దరం నిలబడతాం, ముగ్గురు నిలబడతాం అంటే ఆపోజిట్ పార్టీ ఓటుకి వెళ్ళిపోతుంది. దయచేసి సర్వీస్ ఓరియంటేషన్ ఉండి ప్రజాసేవ చేస్తామన్న నాయకులు మాత్రమే మీరు నిలబడండి. అంతేగాని నేనేదో ఇవాళ పదిహేను ఇరవై లక్షలు ఖర్చు పెట్టుకుంటా ఈ ఐదు సంవత్సరాల్లో నేను డబ్బులు సంపాదిస్తా అనే భావన ఉన్నటువంటి వ్యక్తులు ఏ నాయకుడు కూడా మీరు ఇక్కడ.